ఎందుకంటే ఆర్ఎస్ఎస్, బీజేపీ ఒకప్పుడు బ్రాహ్మణ్ బనియా ఇన్ఫ్లుయెన్స్ ఉండేది, బ్రాహ్మణ్ బనియా పార్టీగానే కనబడేది. మీరు వివిధ సర్వేలు కూడా తీసుకోండి, క్లియర్గా బ్రాహ్మణ్ వైశ్య ఈ vote eighty ninety seventy to eighty percent బీజేపీకి పడుతున్నాయి. Caste narrative, upper caste versus lower caste. Bharatiya Janata Party four hundred వస్తే మోడీకి రాజ్యాంగాన్ని మారుస్తారు. అందులో మరీ ముఖ్యంగా రిజర్వేషన్లు లేకుండా చేస్తారు. హిందుత్వ పాలిటిక్స్లో ఆ అగ్రకుల ఆధిపత్యము బీజేపీలో ఉంటుంది అన్న భావన ప్రజలు కూడా కనెక్ట్ అవుతున్నారు. అందువల్ల ఒక్కసారి బీజేపీ అది ఈవెన్ ఆర్ఎస్ఎస్ నాయకులు రిజర్వేషన్లపైన ఇచ్చిన ఇంటర్వ్యూలు గతంలో వివాదాస్పదమైన సందర్భం కూడా మనకు తెలుసు. అందువల్ల బీజేపీ ఐడియాలజికల్గా ఆర్ఎస్ ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకము. రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం వచ్చినప్పుడు చాలా క్లియర్గా ఆర్ఎస్ఎస్ అనుకూలంగా ఉండే విద్యార్థులు రిజర్వేషన్ వ్యతిరేక ఆందోళనలో ఉన్నారు. అంటే మోడీకి నాలుగు వందలు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాడు అనంత్ హెగ్డే బహిరంగానే చెప్పాడు. వీటన్నిటికన్నా ఎక్కువ రిజర్వేషన్లు అనేది బాగా జనంలోకి వెళ్ళింది. ఈ నాలుగు వందలు వస్తే రిజర్వేషన్లు ఉండవు. ఒకవైపు caste census, socio economic caste census దేశంలో ఉన్న అన్ని దాదాపు అన్ని రాజకీయ పార్టీలు సమర్థిస్తుంటే ఒక్క భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. ఇంక్లూడింగ్ బీజేపీ మిత్రపక్షాలు కూడా సమర్థిస్తున్నాయి. నితీష్ కుమార్ క్యాస్ట్ సెన్సెస్ అనుకూలం, ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా వ్యతిరేకమని అనుకోను. కానీ ఒక్క బీజేపీ మాత్రం ఎట్టి పరిస్థితులు అంగీకరించడం లేదు. సో ఇవన్నీ కాంబినేషన్గా ఏమవుతున్నాయి, ప్రజల్లోకి వెళ్ళే వరకు ఓహో రాజ్యాంగాన్ని మార్చేస్తారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారా అని. అంటే ఒక చిన్న పిల్లవాడి మనస్తత్వం కూడా సమాజానికి ఉంటుంది. సో చిన్నపిల్లవాళ్లకు నీవు డాలైనప్పుడు వాడు నీతో ఆడుకుంటారు, అమ్మాయినా అబ్బాయినా. వాళ్ళని నువ్వు డాల్ చేసుకోవాలనుకుంటే వాళ్ళు తిరగబడతారు. అదే ఇప్పుడు ప్రజలకు కూడా వర్తిస్తుంది. ప్రజల్ని ఆటబొమ్మలుగా మార్చాలి అనుకుంటే ప్రజలు తిరగబడతారు. సో ప్రజలకు నీవు అణకువగా ఉంటే ప్రజలు ఆహ్వానిస్తారు.